వరంగల్ జిల్లా హన్మకొండలో కార్తీక మాసోత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య ప్రారంభమయ్యాయి. 1000 స్తంభాల దేవాలయంలో పరమశివునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి దంపతులు జ్యోతి వెలిగించి ఉత్సవాలకు శుభారంభం చేశారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి ఎమ్మెల్యే దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్తీక మాసం ప్రతి హిందువుకు పవిత్రమైన కాలం. శివాలయాల్లో దీపాలు వెలిగిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి అన్నారు. భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూజలు నిర్వహించుకునేందుకు అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు, జిల్లా మహిళా అధ్యక్షురాలు బంకా సరళ సంపత్, ఆలయ ఈవో అనిల్, ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ, నాయకులు కుమార్ యాదవ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి కార్తీక మాసం అనగానే ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉదయాన్నే 4 గంటలకు లేచి మన ఆచారాలని సాంప్రదాయాలని ప్రకారం దేవుని గుళ్ళు, అమ్మవారి గుళ్ళు, అయ్యగారి గుళ్ళు అన్నీ కూడా మనం దర్శించుకుంటూ ఎంతో నిష్టగా ఉపవాసాలతోటి ఈ కార్తీక మాసం మనం గడుపుతూ ఉంటాం. చాలా మటుకు భక్తి శ్రద్ధలతోటి. మరి ఈసారి ఇంకా అధిక సంఖ్యలో భక్తులు పెరిగి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటూ చాలా నిష్టగా మనకు భవిష్యత్ తరాలకు అందించవలసినటువంటి విధానాలని మనకు పిల్లలకు తెలియపరుస్తూ, అంటే భక్తి అనగానే ఒక భక్తితో శ్రద్ధలతోటే కాకుండా ఒక క్రమశిక్షణకు మారుపేరుగా మనం అందరం పాటిస్తూ ఉంటాం. కాబట్టి మరోసారి అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి 1000 స్తంభాల గుడిలో ఉపేంద్ర శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో ఈఓ గారు మరియు ప్రత్యేకంగా ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి మా యొక్క ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు అందరూ కూడా దీన్ని చాలా మంచి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి